తెనుగోళ్ళు ఇచ్చిన శిల్పక పండ్లు, తేనె మామిడి పండ్లు, తీయంగా తిందామె.
అరే ఎట్లన్నా కానీ ఇలా ఓట్లు నాలుగు పైసలు ఖర్చు అయితే ఖర్చాయి, ఇలా ఓట్లు మనం వేసుకొని గెలిపించుకుందాం. నమస్తే తమ్మి.
ఓ నమస్తే సాయవా, ఎట్లే మా ఇంటికి?
ఈసారికి సర్పంచ్కు నేనే నిలబడుతున్నా. ఓటుకు 5,000 పోయినా సరే కానీ మీరు ఓటు అయితే నాకెయ్యాల.
ఓ అవ్వా, నేను నీకు ఈసారి ఓటు అయ్యా. నువ్వు లాస్ట్ సారి కూడా ఇట్లనే చేస్తా, నువ్వు ఏం చేయలేవు, మేము వేయం ఓటు నీకు.
అరే ఇట్లా అంటుండే పైసలు తీరా. నేను ఇప్పటికైతే పైసలు తీసుకో, నేను అన్ని పనులు చేస్తా.
ఏ ఏమద్దు, ఈ పైసలు వద్దు, ఏమద్దు, ఉంచుకో నువ్వు. ఏం ఓట్లు ఏమేమి పో.
అరే పైసలు ఇస్తే తీసుకుని ఒక వచ్చిండి ఎట్లా చేద్దాం రా. అట్లా కాదమ్మా, ఓటుకు 4 బస్తాలు యూరియా బస్తాలు ఇస్తా. ఎంతమంది ఉంటే అన్ని ఓట్లు నాకే ఇయ్యండి, మనిషికి 4 సంచులు ఇస్తా.
యూరియా బస్తాలా? అమ్మ 4 యూరియా బస్తాలు అంటే మా ఇంట్లో ముగ్గురు ఉన్నారు, 12 యూరియా బస్తాలు. సాయిబా, నా ఓటు ఒక్కడిదే కాదు, మా ఇంట్లో ఓట్లన్నీ నీకే. నువ్వు సర్పంచ్ అయినా అనుకో, ఇక పోయిగా.
అయితే కానీ మంచి పిల్లని ఇచ్చినరా నువ్వు.
ఈ ట్రిక్తోని ఓట్లన్నీ మనకైనా సేవ. నువ్వే సర్పంచ్ ఇక.
నువ్వే సర్పంచ్.